Hi hello welcome to Ammulu multiple vlogs. చూడండి ఎంత మంచుగా ఉందో. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కంకిపాడైతే వెళ్తున్నాము. రీజన్ ఏంటంటే వాళ్ళు కూడా ఇల్లు స్టార్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ మరిది పెళ్ళయింది. సో ఇల్లు అయితే సరిపోవట్లేదు, పైన అయితే ఇంకో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే టాపీ పని చేస్తారు కదా, సో అన్నయ్య నువ్వే వచ్చి నాకు ఇల్లు కట్టాలి అంటుంది. మేము కూడా ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే న్యూగా ఇల్లు కట్టుకున్నాం కదా, మీ ఇల్లు ఎలా కట్టుకున్నావో సేమ్ నాకు కూడా అంతే మంచిగా కట్టి పెట్టాలి అని చెప్పి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయ్యి కంకిపాడు అయితే వెళ్తున్నాము. మేమైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యాము. మంచు అయితే ఫుల్గా ఉంది. ఇంకా మన సైడ్ అయితే అంత మంచు లేదు కదా అని చెప్పి నేనైతే క్యాప్ ఏం పెట్టుకోకుండా స్టార్ట్ అయిపోయాను. ఇంకా జర్నీ అయితే ఏం చూపించలేదు, డైరెక్ట్గా కంకిపాడు అయితే వచ్చేసాము. రాగానే మా ఆడపడుచు నాకు చాక్లెట్ ఇచ్చింది. నాకు డైరీ మిల్క్ అంటే పిచ్చి. ఇంకా మా స్వీటీతో ఆడుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే వర్క్ గురించి మాట్లాడుకుంటూ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా ఆడపడుచు అయితే వాళ్ళ అమ్మాయికి డబ్బులు దాయాలంట. చిన్న చిన్న ముంతలు ఉంటాయి కదా ప్లాస్టిక్ ఇవి, అవైతే కొంటుంది. రెండైతే తీసుకుంది, ఒకటి పెద్దది ఒకటి చిన్నదైతే తీసుకుంది. ఎందుకంటే మా అమ్మాయికి నేను డబ్బులు దాయాలమ్మా అంటుంది. ఇక్కడ చూడండి మా స్వీటీ ఎంత క్యూట్గా ఉందో. క్యారెట్ ఇచ్చాను, మొన్నే కదా అన్నప్రసన్నం అయ్యింది, జస్ట్ ఏమి పళ్ళు కూడా లేవు కదా, క్యారెట్ నోట్లో పెట్టుకుంటుంది. అలాగే ఇంకా పైన అయితే వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది అనమాట పైన. కింద ఆల్రెడీ వాళ్ళ మరిది వాళ్ళు ఉంటారు. సో వీళ్ళైతే ఇక్కడ పైన కట్టుకుందాం అనుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసాడు. ఇంకా వాళ్ళ చెల్లికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు బాత్రూమ్స్ అలాగే బెడ్రూము కిచెన్స్ ఇవన్నీ కూడా ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి. మా అన్నయ్య అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. సో ఇంకా రేష్మ అనే బాధ్యత తీసుకుని మరి అన్నయ్య నాకు అలా కావాలి ఇలా కావాలి అంటుంది. నువ్వు ఎలా అడిగితే అలాగే కట్టి పెడతానని చెప్తున్నాడు మా హస్బెండ్ ఏమో. మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎక్స్ప్లెయినింగ్ అయితే అయిపోయింది, ప్లాన్ అయితే చెప్పేశాడు మా హస్బెండ్. ఇంకా టీ తీసుకుని అయితే వచ్చేసింది పని వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకా టీ అయితే తాగుతున్నారు వాళ్ళు. ప్లాన్ అంటే ఇంకా చెప్పేశారు, సేమ్ మా మా ఇల్లు అయితే ఎలా ఉంటుందో అదే అనమాట. ఓపెన్గా కిచెన్ పెట్టేసుకుని ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి, బయట వాళ్ళు వచ్చినప్పుడు ఇంకో బాత్రూమ్ అన్నట్టుగా మాట్లాడుకున్నారు. ఒక బెడ్రూమ్ ఒక హాల్ అన్నట్లుగా మాట్లాడుకున్నారు. ఇంకా అయితే గుమ్మాలు కూడా ఈరోజే పెట్టేశారనమాట. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడే ఆల్మోస్ట్ టైము మొత్తం ప్లాన్ మాట్లాడుకుని గుమ్మాలు పైకి తీసుకుని వచ్చేసరికి ఇంకా లెవెన్ దాటిపోయింది. లెవెన్కి గుమ్మాలు అవన్నీ పెట్టేసుకుని వీళ్ళు అక్కడ ఉన్నాయన్నీ కూడా కొన్ని అయితే వేస్ట్గా ఉన్నాయి, అవన్నీ తీసేసి ఇంకా కుర్రోడైతే ఇటుకరాళ్ళు అవన్నీ మోస్తున్నారు. వీళ్ళైతే పని స్టార్ట్ చేశారు.
ఇంకా టైం ఆల్మోస్ట్ వన్ అవర్ అవుతుంది. ఈ గోడ వరకు కట్టేసేసి భోజనానికి వస్తామని చెప్పారు. సో ఇంకా కింద అయితే రేష్మ వాళ్ళ అత్తగారు మా కోసం ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తుంది. ఆంటీ సాంబార్ పర్ఫెక్ట్గా పెడుతుంది. ఇంకా క్రాంతికి ఇష్టం అని చెప్పేసేసి సాంబార్ కాయమని చెప్పారు. ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఏమేమి వండారో చూసేద్దాం. వేడివేడి అన్నం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఎంతో టేస్టీ అయిన సాంబార్ అనమాట. ఈ ఆంటీ సాంబార్ మామూలుగా పెట్టదు, కూరగాయలు అన్నీ వేసి ఎంత బాగా పెడుతుందో. సాంబార్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వాళ్ళ అన్నయ్యకి ప్రేమగా ఆమ్లెట్లు అయితే వేసేసింది వాళ్ళ చెల్లి. అలాగే ఉసిరికాయ పచ్చడి కొత్తగా పట్టింది ఆంటీ. అలాగే దొండకాయ ఫ్రై కూడా ఉంది. ఇంకా నెయ్యి తీసుకురావడం మర్చిపోయింది, రేష్మ వెళ్ళి నెయ్యి అయితే తీసుకొచ్చేసింది. ఇంకా అప్పుడే కాచిన నెయ్యి కూడా ఉంది. ఇంకా మా రేష్మ వాళ్ళ ఆడబడుచుంది, తనైతే నాకు ఫుడ్ వద్దు చపాతీ చేసుకుంటానంటుంది. ఇంకా చూడండి వేడివేడి అన్నంలో పచ్చడి, నెయ్యి, అలాగే దానికి మంచి కాంబినేషన్గా ఆమ్లెటు. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, బిర్యానీలు కూడా పనికిరావు వేడివేడి అన్నంలో పచ్చడి ఇలా వేసుకుని తింటుంటే ఆమ్లెట్ అనమాట. చాలా బాగుంది టేస్ట్. ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాము. నేనైతే ఇక్కడ మిర్రర్లో వీడియో తీస్తున్నా, రేష్మ నవ్వుతుంది చూడండి. ఇక్కడ మా రేష్మ ఇంకా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, మళ్ళీ పైకి అయితే వచ్చేసారు. మేము ఇల్లు కట్టుకునేటప్పుడు ఒకసారి వచ్చి ఏమన్నా ఇటుకరాళ్ళు కానీ మొయ్యి ఏమన్నా పని చేద్దాం రా అంటే అస్సలు నేను రాను, అదేమన్నా మా ఇల్లా ఎలా, నేనైతే అస్సలు రాను అనేది. ఇప్పుడు చూడండి ఎంత బాధ్యతగా ఇంకా ఇల్లు అయితే వాళ్ళ అన్నయ్యకి దగ్గరుండి అన్నీ అందించి పని అయితే చేస్తుంది, ఇటుకరాళ్ళు అందిస్తుంది వాళ్ళ అన్నయ్యకి. ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా ఆడుకుంటున్నాడు అన్నమాట, అమ్మ ఇటుకరాళ్ళు ఇవ్వు, వాటిని నువ్వు సగం చేసి ఇవ్వు, సిమెంట్ అందించు అని చెప్పి. అయినా చేస్తాను అన్నయ్య మా ఇంటి పని కదా అని చెప్పి మొత్తం అంతా పని చేస్తుంది. కిందకి రావే కాసేపు వెళ్ళి కూర్చుందామన్నా సరే రాలేదు. ఇంకా ఓవరాల్గా అయితే ఇలా అన్నమాట. జస్ట్ గోడ వరకు కట్టేశారు. ఇటు కిచెన్, అదేమో హాలు, ఆ గుమ్మం ఉన్న చోటేమో బెడ్రూమ్ అనమాట. వెనకాలేమో రెండు బాత్రూమ్స్ వచ్చేలాగా అటాచ్డ్ మామూలుగా ఒకటి అలా పెట్టుకున్నారు. ఇంకా మేమైతే ఇంకా రెడీ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వాళ్ళ మేనకోడల్ని వదిలి వెళ్ళలేకపోతున్నాడు మా హస్బెండ్ అయితే. చూడండి క్రాంతి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా రేష్మ అన్నయ్య ఫోటో తీస్తున్నా ఆగు అని చెప్పి అంటుందని చెప్పి క్రాంతి ఫోటో దిగుతున్నాడు. చూడండి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము బయలుదేరేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా మధ్య మధ్యలో కంకిపాడు వస్తూనే ఉండాలి ఆ ఇల్లు పూర్తయ్యేంత వరకు కూడా. వ్యూ అయితే చూడండి, పచ్చని పొలాలు ఎంత బాగున్నాయో, సూపర్గా అనిపించింది నాకైతే వెదరు. సన్సెట్ కూడా చాలా బాగుంది. ఇటు సైడ్ అన్నీ కూడా మొక్కజొన్న పంటలు వేశారు. ఓకేనా, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.